సంతాన సమస్యలు మనం ఆల్రెడీ రీసెంట్గా చాలాసార్లు తెలుసుకున్నాం. ఇక్కడ ఎలా తెలుసుకోవాలంటే, సంతాన సమస్యలు అంటే సంతానం కలగకపోవడం కాదు. అది ఆల్రెడీ నా పాత వీడియోస్లో ఉంటాయి చూడండి. సంతానం కలగాలంటే ఎలాగా, కలగని వాళ్ళకి ఎలా ఉంటుంది గ్రహస్థితి అనేది. ఇది సంతానం కలిగి వాళ్ళు అభివృద్ధిలోకి రాకపోవడం. ఇది చాలా ఎక్కువగా చాలామంది బయట జనాలు బాధపడే విషయం ఇదే. మా అబ్బాయి లేదా మా అమ్మాయి మా మాట వినట్లేదండి, అసలు మేము చాలా గారాబంగా పెంచాము, దైవభక్తి దైవచింతనతో ఉండే కుటుంబం మాది, కానీ వీళ్ళు ఇలా తయారవుతారని మేము అనుకోలేదు. ఇక్కడ ఇంకొకటి గమనించాలి, బయట సొసైటీ కూడా చాలా మారిపోయింది. ఏమనంటే ఇప్పుడు జనరేషన్ వేరండి అంటున్నారు ఇప్పుడు పిల్లలు. పూర్వం 90s, 80s, 70sలో ఒక పద్ధతి ఉండేది. ఇప్పుడు ఆ పద్ధతి అంతా కూడా పాడైపోయింది. అంటే సోషల్ మీడియా డెవలప్ అవ్వచ్చు, ఏదైనా ఆ డెవలప్మెంట్ మంచికి అవ్వాలి. చెడుకి అవుతున్నప్పుడు దాన్ని మనం అక్కడితో కట్ చేయలేదనుకోండి, అది మొక్కగా ఉన్నప్పుడు మనం తుంచకపోతే అది చెట్టు అయిన తర్వాత చాలా ఇబ్బంది పడాలి మనము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక సంతాన సమస్యలు మనం ఆల్రెడీ రీసెంట్గా చాలాసార్లు తెలుసుకున్నాం. ఇక్కడ ఎలా తెలుసుకోవాలంటే, సంతాన సమస్యలు అంటే సంతానం కలగకపోవడం కాదు. అది ఆల్రెడీ నా పాత వీడియోస్లో ఉంటాయి చూడండి. సంతానం కలగాలంటే ఎలాగా, కలగని వాళ్ళకి ఎలా ఉంటుంది గ్రహస్థితి అనేది. ఇది సంతానం కలిగి వాళ్ళు అభివృద్ధిలోకి రాకపోవడం. ఇది చాలా ఎక్కువగా చాలామంది బయట జనాలు బాధపడే విషయం ఇదే. మా అబ్బాయి లేదా మా అమ్మాయి మా మాట వినట్లేదండి, అసలు మేము చాలా గారాబంగా పెంచాము, దైవభక్తి దైవచింతనతో ఉండే కుటుంబం మాది, కానీ వీళ్ళు ఇలా తయారవుతారని మేము అనుకోలేదు. ఇక్కడ ఇంకొకటి గమనించాలి, బయట సొసైటీ కూడా చాలా మారిపోయింది. ఏమనంటే ఇప్పుడు జనరేషన్ వేరండి అంటున్నారు ఇప్పుడు పిల్లలు. పూర్వం 90s, 80s, 70sలో ఒక పద్ధతి ఉండేది. ఇప్పుడు ఆ పద్ధతి అంతా కూడా పాడైపోయింది. అంటే సోషల్ మీడియా డెవలప్ అవ్వచ్చు, ఏదైనా ఆ డెవలప్మెంట్ మంచికి అవ్వాలి. చెడుకి అవుతున్నప్పుడు దాన్ని మనం అక్కడితో కట్ చేయలేదనుకోండి, అది మొక్కగా ఉన్నప్పుడు మనం తుంచకపోతే అది చెట్టు అయిన తర్వాత చాలా ఇబ్బంది పడాలి మనము. అది మంచిది కాదు అనుకున్నప్పుడు అక్కడితో కట్ చేసేసేయాలి. ఇక్కడ జనరేషన్, మేము ఈ జనరేషన్ ఫాస్ట్ జనరేషన్ అండి అంటున్నారు. మరి అలాంటప్పుడు సూర్యుడు తూర్పును కాకుండా పడమరను ఉదయించాలి కదా. కాబట్టి కాలం మారలేదు, మనం మారిపోతున్నాము. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు చాలామంది బాధపడుతున్నది ఏంటి అంటే కనుక, మా సంతానం మా మాట వినట్లేదండి, చాలా చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. కొంతమంది అయితే చెడు అలవాట్లకి బాగా దగ్గరైపోతున్నారు.
డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతున్నారు. ధూమపానం మద్యపానమే డేంజర్ అనుకుంటే ఇప్పుడు డ్రగ్స్ కొత్తగా దానికి ఎడిక్ట్ అయితే ఇంకా జీవితం అంతా సర్వనాశనం. ఇంకా ఎలా అండి మా పిల్లలకి అసలు ఏ గ్రహస్థితి వల్ల మా జాతకంలో మాకు ఎలాంటి సంతానం కలిగారు, ఈ ఆలోచన వస్తుంది కదా వాళ్ళకి. మేము ఏ పాపం చేసుకున్నాం, మాకు ఎలాంటి సంతానం కలిగారు అని చెప్పి ఒక ఆలోచన వస్తుంది కదా. ఇటు అబ్బాయి అయినా అటు అమ్మాయి అయినా ఎవరైనా సరే, ఇప్పుడు అందరూ ఒకటే, తేడా ఏమి ఉండదు చెడిపోవడంలో. అవన్నీ ఒక్కసారి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహస్థితి మీకు ఉన్నట్లయితే ఎవరైతే కొత్తగా వివాహం అవుతుందో వాళ్ళు సంతానాన్ని ఈ పొందేటప్పుడు మీరు ఈ కొన్ని రెమెడీస్ చేసుకుంటూ మీరు ఎదరికి వెళ్తూ ఉండండి. నెగిటివిటీ తగ్గుముఖం ఖచ్చితంగా పడుతుంది, మంచి సంతానం కలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎలాంటి గ్రహస్థితి ఉంటే మంచిది, ఎలాంటి గ్రహస్థితి ఉండకూడదు, ఈ రెండు కూడా చెప్పేసుకుందాం. ఎందుకంటే ఏదైనా నెగిటివ్ ఒక వీడియో చెప్తుంటే మొత్తం అంతా నెగిటివే చెప్తున్నారు మీరు అని అర్థం చేసుకుంటున్నారు మీరు, అది బ్లండర్ మిస్టేక్. అది దానికి సంబంధించిన పాజిటివ్ వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ రెండు చెప్పేసుకుందాం, రెండు చెప్పుకుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా జాతక చక్రంలో సంతానం అంటే ఏం చెప్తాము? పంచమ స్థానం చెప్తాం కదా. మీ పంచమాధిపతి రాజ్యాధిపతిని తీసుకోండి. మీ పంచమాధిపతి రాజ్యాధిపతి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాజ్యాధిపతి అంటే రాజ్యము. ఇదివరకు రాజ్యాధిపతి అంటే రాజ్యం కింద చూసేవాళ్ళు, ఇప్పుడు కెరియర్ అంటున్నాం. అంటే రాజ్యంలో ఎలాంటి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు మన యొక్క సంతానం, అది రిలేటెడ్ ఇప్పుడు, అంతే కదా మనం చెప్పుకునేది. అందుకని ఈ పంచమ స్థానం అంటే మన సంతాన స్థానము, తర్వాత పూర్వపుణ్యస్థానము. పూర్వంలో మనం ఏదైతే పూర్వజన్మలో మనం చేసుకున్న పాపకర్మలు ఉంటాయో అవన్నీ కూడా సూచించేది పంచమ స్థానం, పూర్వపుణ్యస్థానము అంటాం మనం ఇది. ఇక్కడ రాజ్యస్థానం, మన బయట సొసైటీ, మన పిల్లలు మంచి పేరు సంపాదించుకుంటున్నారా చెడ్డ పేరు సంపాదించుకుంటున్నారా అనేది ఎలా చూడాలి అంటే, పంచమాధిపతి రాజ్యాధిపతి కూడా మీకు మీ జాతక చక్రంలో మిత్రవర్గ గ్రహాలై ఉండాలి. ఫస్ట్ థింగ్ ఏమై ఉండాలి? మిత్రవర్గ గ్రహాలై ఉండాలి. అది ఒక్కొక్క లగ్నాన్ని తీసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఇప్పుడు ఉదాహరణకి మేషలగ్నం తీసుకున్నాం అనుకోండి. మేషలగ్నం తీసుకుంటే ఏమవుతుంది? పంచమాధిపతి ఎవరవుతున్నారు? రవి అవుతున్నాడు చూడండి. ఇక్కడ రాజ్యాధిపతి ఎవరవుతున్నారు చూడండి, శని అవుతాడు. రెండు శత్రువర్గ గ్రహాలు, అంతే కదా. ఇక్కడ వృషభ లగ్నం దగ్గరికి వచ్చామనుకోండి, వృషభ లగ్నం తీసుకున్నప్పుడు ఏమవుతుంది? పంచమాధిపతి ఏమవుతుంది? బుధుడు అవుతాడు చూడండి. అప్పుడు రాజ్యాధిపతి ఏమవుతాడో చూడండి, రాజ్యాధిపతి శని అవుతాడు. మిత్రవర్గ గ్రహాలు. ఇక్కడ అర్థమైందా మీకు? అంటే మీ పంచమాధిపతి రాజ్యాధిపతి మిత్రవర్గ గ్రహాలై ఉండాలి ఫస్ట్ థింగ్. శత్రువర్గ గ్రహాలైనా పర్వాలేదు కొంతమేరకు, ఎలా ఉండాలనేది ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా ఈ పంచమాధిపతి రాజ్యాధిపతి మిత్రవర్గ గ్రహాలైతే ఫస్ట్ ప్రయారిటీ అండి. వాళ్ళ యొక్క సంతానం చాలా అద్భుతమైన సంతానం కలుగుతారు వాళ్ళకి. వాళ్ళిద్దరూ ఎలా ఉండాలి అంటే పరస్పరం చూసుకోవాలి ఫస్ట్. ఈ పంచమాధిపతి రాజ్యాధిపతి పరస్పరం చూసుకోవడం ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ ఏంటంటే ఇద్దరు కలిసి ఉండాలి.
మిత్రవర్గ్రహాలే కదా, కలిసి ఉండడం కూడా చాలా మంచిది. ఇలా పంచమాధిపతి రాజ్యాధిపతి కలిసి ఉన్న జాతకులు లేదా పంచమాధిపతి రాజ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్న జాతకులు వాళ్ళ యొక్క సంతానం గురించి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంచి సంతానం కలుగుతారు వాళ్ళకి. వాళ్ళకి చాలా మంచి పేరు తీసుకొస్తారు. వంశాభివృద్ధి అంటే వంశానికి మంచి పేరు తీసుకొస్తారు. ఇక్కడ స్త్రీలు అనుకోండి, స్త్రీలు కూడా వినయంగా విధేయతతోటి వాళ్ళ కుటుంబానికి చాలా మంచి పేరు తీసుకొస్తారు. అత్తవారింటికి వెళ్ళిపోయినా సరే మీకంటూ మీ కుటుంబానికంటూ చెడ్డ పేరు రాదు. ఇది గుర్తుంచుకోండి. మీ కుటుంబానికి చెడ్డ పేరు వీళ్ళు తీసుకురారు. మరి శత్రువర్గ గ్రహాలై ఉన్నారు. శత్రువర్గ గ్రహాలైనప్పుడు వీళ్ళు పంచమాధిపతి రాజ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నా లేదా కలిసి ఉన్నా వీళ్ళకు కూడా మంచి సంతానం కలుగుతారు. కానీ ఏంటంటే ఎప్పుడు కూడా బూస్టప్ ఇస్తూ ఉండాలి, మోటివేషన్ ఇస్తూ ఉండాలి. అమ్మ నువ్వు ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, నువ్వు ఇలా చేస్తే మనకి మంచి పేరు ఉంటుంది, ఇలా చేస్తే చెడ్డ పేరు వస్తుంది, చెడు మార్గంలో వెళ్ళకు, చెడు స్నేహాలు చెయ్యకు. ఈ మోటివేషన్ కనీసము వీళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా మోటివేషన్ ఇవ్వాలి. మాకు ఈ రోజుల్లో టైం ఎక్కడదండి, సంపాదించడానికే మాకు టైం సరిపోతుంది అనుకున్న వాళ్ళకి నేనేమి చెప్పలేను. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా తర్వాత మన జనరేషన్ కోసమే, అంతే కదా. మనం వాళ్ళని వదిలేసి ఎంత సంపాదించినా వాళ్ళు చెడు మార్గం పట్టిన తర్వాత మీరు ఎంత సంపాదించండి అదంతా మీకు శూన్యము. కాబట్టి మోటివేషన్ అన్నది వీళ్ళకి చాలా చాలా ముఖ్యము. మీరు చూసుకోండి, మేషలగ్న జాతకులు శత్రువర్గ్రహాలు అయ్యాయి, వృషభం బాగుంది వృషభ లగ్న జాతకులు, మిథున లగ్న జాతకులకి ఎలా ఉందో చూసుకోండి, శత్రువర్గ్రహాలు అవుతారు. కర్కాటక లగ్న జాతకులకి మిత్రవర్గ్రహాలు అవుతాయి. ఉదాహరణకి వృశ్చిక లగ్న జాతకులు తీసుకున్నాం అనుకోండి, పంచమాధిపతి గురువు అవుతున్నాడు ఇక్కడ. తర్వాత రాజ్యాధిపతి ఎవరు అవుతున్నారో చూసుకోండి, రవి అవుతాడు. ఇద్దరు కూడా మిత్రవర్గ్రహాలు. అంటే వృశ్చిక లగ్న జాతకులకి చాలా మంచి సంతానం కలుగుతారు, పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే సంతానం కలుగుతారు అని చెప్పుకోవచ్చు. మీరు మిత్రవర్గ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే మీరు అసలు వాళ్ళ కోసం మోటివేషన్ ఇదేం మీరు అసలు ఏం చేయక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు. జస్ట్ మంచి చెడు వాళ్ళకి ఇది ఇది అని చెప్తే చాలు పై పైన, మిగతాదంతా వాళ్ళే చేసేసుకుంటారు. అసలు ఎవరి మీద డిపెండ్ అవ్వరు వీళ్ళు, అదృష్టవంతులు. ఈ శత్రువర్గ గ్రహాల దగ్గరికి వచ్చేటప్పటికి పంచమాధిపతి రాజ్యాధిపతి కలిసి ఉన్న పరస్పరం చూసుకుంటున్న చాలా మంచిది. వాళ్ళు మీకు చెడ్డ పేరు తీసుకురారు. కానీ వీళ్ళకి మోటివేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎలా మోటివేట్ చేయాలి? నువ్వు చేయగలవు, నువ్వు సాధిస్తావు, నువ్వు సాధించాలి, మన చెడ్డ పేరు తెచ్చుకోకూడదు. ఇంత మోటివేషన్ వీళ్ళకి ఖచ్చితంగా ఇస్తూ ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా శత్రువర్గ్రహాలైనప్పుడు పంచమాధిపతి రాజ్యాధిపతి కలిసి ఉండకపోయినా పరస్పరం చూసుకోకపోయినా వాళ్ళు చెడు మార్గం పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీ జాతకరీత్యా మీకు పంచమాధిపతి శనివర్గ గ్రహం అయ్యి రాజ్యాధిపతి గురువర్గ గ్రహం అయ్యారనుకోండి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడ లేదు పంచమాధిపతి గురువర్గ్రహం అయ్యి రాజ్యాధిపతి శనివర్గ్రహం అయినా అంతే, శత్రువర్గ్రహాలు కదా అవి. ఇలా అయినప్పుడు మాత్రం మీరు తగు జాగ్రత్తలు మీ సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారా, పరస్పరం చూసుకోవట్లేదు, కలిసి ఉండట్లేదు, కానీ పంచమాధిపతి రాజ్యాధిపతి వాళ్ళు శత్రువర్గ్రహాలు అయ్యాయి. అలాంటి జాతకులు వాళ్ళ యొక్క సంతానం విషయంలో, వారి యొక్క సంతానం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అర్థమైంది కదా, మీ జాతకంలో పంచమాధిపతి రాజ్యాధిపతిని బట్టి మీ సంతానం ఉంటారు. ఇప్పుడు వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకుంటారా మంచి పేరు తెచ్చుకుంటారా అన్నది. మిత్రవర్గ్రహాలు అయ్యాయి, ఉదాహరణకి పంచమాధిపతి రాజ్యాధిపతి మిత్రవర్గ్రహాలు అయ్యాయి, ఆ రెండూ కలిసి లేవు, పరస్పరం చూసుకోవట్లేదు, చెడ్డ పేరు తీసుకురారు వాళ్ళు. ఒక అదృష్టం ఏంటంటే చెడ్డ పేరు తీసుకురారు. కానీ కలిసి ఉండడం, పరస్పరం చూసుకోవడం అన్నది ఆ జాతకులకి అంటే ఎలా ఉంటుందంటే కలిగే సంతానము నెగిటివిటీ లేకుండా కలుగుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఎలాంటి నెగిటివిటీ ఉండదు ఆ సంతానానికి, అంత అదృష్టమైన సంతానం కలుగుతుంది వాళ్ళకి. ఇక్కడ ఒక సందేహం రావచ్చు, వెంటనే ఒక సందేహం వస్తుంది. మీరు మీ జాతక చక్రం తీసుకుంటారు, లగ్నాన్ని చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ పంచమాధిపతి రాజ్యాధిపతి ఒకటే గ్రహం అయితే ఎలాగా, ఆ సందేహం వస్తుంది కదా ఖచ్చితంగా. మీకు పంచమాధిపతి రాజ్యాధిపతి ఒక గ్రహమే అయినప్పుడు వాళ్ళు పరస్పరం చూసుకోవడం కానీ కలిసి ఉండడం కానీ ఉండదు కదా. ఆ గ్రహం మీద గురు దృష్టి ఉండాలి. సింపుల్. ఆ గ్రహం మీద ఏమి ఉండాలండి? గురు దృష్టి ఉండాలి. మీకు ఖచ్చితంగా చాలా అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇది ఎవరికి వర్తిస్తుందంటే ఎక్కువగా కర్కాటక లగ్న జాతకులకి, మకర లగ్న జాతకులకి తీసుకోండి. అక్కడ కుజుడే పంచమాధిపతి రాజ్యాధిపతి. ఇక్కడ మకర లగ్న జాతకులకి అయితే పంచమాధిపతి రాజ్యాధిపతి శుక్రుడు అవుతాడు. వీళ్ళ మీద గురుదృష్టి ఉందనుకోండి, మీ యొక్క సంతానం అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. బాగా గుర్తుంచుకోండి, చాలా సింపుల్గా ఒక్క లైన్లో చెప్పేస్తే మీకు అర్థమవుతుంది. మీకు పంచమాధిపతి రాజ్యాధిపతి కలిసి ఉండడం జరిగింది, చాలా మంచిది. మిత్రవర్గ్రహాలు అయ్యాయి, ఫస్ట్ ప్లేస్లో మీ సంతానం ఉంటుంది, అంటే ఫస్ట్ క్లాస్ సంతానం కలుగుతారు మీకు. శత్రువర్గ్రహాలు అయ్యాయి, మంచి సంతానం కలుగుతారు, కానీ డీవియేట్ అవుతూ ఉంటారు వాళ్ళు ఎక్కువగా. వాళ్ళకి మోటివేషన్ అన్నది చాలా అవసరం. ఇదొకటి. తర్వాత మీకు వీళ్ళు కలిసి లేకుండా పరస్పరం చూసుకోకుండా ఉన్నారు, ఓకే. మీ పంచమాధిపతి రాజ్యాధిపతి కనుక ఈ శత్రువర్గ్రహాలు అయి ఉన్నాయి, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ యొక్క సంతానం విషయంలో. వాళ్ళు కలిగే సంతానం వీళ్ళ మాట వినే సంతానం కలగదు. కొన్ని లగ్నాలు ఉంటాయి చూసుకోండి మీరు. ఇప్పుడు పంచమాధిపతి రాజ్యాధిపతి పక్కన రాసేసుకోండి, మీకు అర్థమైపోతుంది. అలాంటి జాతకులు చాలా జాగ్రత్త వహించాలి వాళ్ళ యొక్క సంతానం విషయంలో. ఇక్కడ ఇంకొక సందేహం వస్తుంది జాతకులకి ఏంటంటే, ఇది అబ్జర్వ్ చేసేటప్పుడు ఉదాహరణకి మేము వృషభ లగ్నంలో జన్మించామండి, పంచమాధిపతి ఏంటంటే బుధుడయ్యాడు, రాజ్యాధిపతి శని అయ్యాడు. మరి ఇద్దరు కలిసి ఉండడం మంచిదేనా? మీరు కొన్ని వీడియోస్లో చెప్పారు శని చంద్రులు కలిసి ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి అని, ఆ మిత్రవర్గ్రహాలు అవి. ఫస్ట్ థింగ్, ఇక్కడ మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాము? మీ గురించి మాట్లాడట్లేదు, మీ యొక్క సంతానం గురించి మాట్లాడుతున్నాము. ఎలాంటి సంతానం కలుగుతారు అన్నది. ఇక్కడ మిత్రవర్గ గ్రహాలు అయి ఉండాలి. శనిచంద్రులు కలిసి ఉండడం కూడా చాలా మంచిది. కొన్ని నెగిటివిటీస్ ఉండొచ్చు, కానీ పాజిటివిటీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కన్యాలగ్న జాతకులకు కూడా అంతే, శని బుధుడే అవుతారు అక్కడ కూడా, అంతే కదా. మీకు ఇలాగ ఉన్నప్పుడు మీ యొక్క సంతానం ఈ కన్యాలగ్న జాతకులు కానీ వృషభ లగ్న జాతకులు కానీ మీరు కంగారు పడాల్సిన అవసరం ఉండదు. శని బుధుడు కలిసి ఉండడం చాలా మంచిది, పరస్పరం చూసుకోవడం చాలా మంచిది. ఇక్కడ వాళ్ళకి ఏంటంటే అదృష్టమైన సంతానం కలుగుతారు వాళ్ళకి. వాళ్ళ యొక్క సంతానము చెడ్డ పేరు తీసుకురాకపోవడము, ఒక స్టేటస్ వాళ్ళంతట వాళ్ళు సంపాదించుకోవడము, సొసైటీలో ఒక గుర్తింపు రావడం ఆ పిల్లలకి, ఈ బలానా పిల్లల తల్లిదండ్రులట వీళ్ళు అనే పేరు వాళ్ళు తీసుకురావడము. మీ పేరుతోటి మీ పిల్లల్ని పిలవరు, మీ యొక్క పిల్లల పేరుతోటి మిమ్మల్ని పిలుస్తారు. ఇదిగో ఆ సెలబ్రిటీ స్టేటస్, అంత మంచి పేరు సంపాదించుకున్న అబ్బాయి లేదా అమ్మాయి, ఈ అమ్మాయి వాళ్ళ యొక్క పేరెంట్స్ వాళ్ళు చూసుకో ఎంత బాగా పెంచుతున్నారో వాళ్ళు, అంత మంచి పేరు వస్తుంది మీకు. మీ సంతానం వల్ల మీకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి ఇక్కడ. అది చిత్రం. చిత్రమే ఉంది, చాలా జాతకులకి జరుగుతున్న విషయమే అది. అది ఎంత అదృష్టం అండి, ఎంత ఆనందం అది. ఎన్ని కోట్లు ఉన్నా సరే అది ఎందుకు పనికిరావు ఈ ఆనందం ముందు. మన యొక్క సంతానం మనకి మంచి పేరు తీసుకొస్తున్నప్పుడు ఇంకా ఏం కావాలా జాతకులకి, ఆ తల్లిదండ్రులకి? అలాంటి సంతానం కలుగుతారు. ఈ పంచమాధిపతి రాజ్యాధిపతి ఎప్పుడూ కూడా చాలా బలంగా పాజిటివ్గా ఉండాలి. రెండు కలిసి ఉండడం, పరస్పరం చూసుకోవడం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. శత్రువర్గ్రహాలైనప్పుడు మాత్రము కలిసి ఉన్నా పరస్పరం చూసుకుంటున్నా ఓకే మంచిదే, కానీ పరస్పరం చూసుకోవట్లేదు, కలిసి లేరు, శత్రువర్గ్రహాలు అయ్యాయి, అక్కడ ఇబ్బంది. ఇక బాగా అదృష్టవంతులు ఎవరు అంటే కనుక పంచమాధిపతి రాజ్యాధిపతి ఒకళ్ళే అవడం ఒక అదృష్టం, దాని మీద గురుదృష్టి ఉండడం ముఖ్యంగా. వీళ్ళు అదృష్టవంతులు. ఈ జాతకుల యొక్క సంతానము ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది కదా మనకి ఎలాంటి సంతానం కలుగుతారు అన్నది. ఇది కేవలం చెప్పాను కదా ఆస్ట్రాలజీలో ఒక పాయింట్, ఇలాంటివి చాలా ఉంటాయి కాన్సెప్ట్స్. ఇది ఒక కాన్సెప్ట్, మరలా ఇంకో కాన్సెప్ట్ కూడా చెప్పుకుందాం. మాకు ఇలా లేరండి అసలు మీరు చెప్పినట్టంటే ఇది జస్ట్ 1% కాన్సెప్టే ఇది, ఇంకా చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి, అవి కూడా యాడ్ అవుతున్నాయో లేదో చూసుకుంటే మనకి క్లారిటీ వచ్చేస్తుంది. ఇక ఎవరికైతే ఇలా రాజ్యాధిపతి పంచమాధిపతి రాజ్యాధిపతి కలిసి లేకపోవడం, పరస్పరం చూసుకోకపోవడము, లేదా పంచమాధిపతి రాజ్యాధిపతి ఒకడే అయ్యి గురుదృష్టి లేకపోవడము, శత్రువర్గ గ్రహాలు అయ్యుండి అవి కలిసి ఉండకపోవడము, పరస్పరం చూసుకోకపోవడము, లేదంటే వాటి మీద గురుదృష్టి లేకపోవడము, ఎవరికైతే ఇలా ఉంటుందో వాళ్ళ యొక్క సంతానం విషయంలో మీరు చేయాల్సిన రెమెడీస్ తల్లిదండ్రులే చేయాలి, సంతానం కాదు ఇక్కడ చేయాల్సింది. మీరు చేసుకుంటే సంతానము మీకు కలిగేశారు, ఒక మంచి ఏజ్కి వచ్చేసారు, వాళ్ళు సక్రమైన మార్గంలోకి వచ్చేస్తారు. లేదా ఇంకా చిన్నపిల్లలు, ఇంకా వాళ్ళు చెడు మార్గంలోకి వెళ్లకుండా మంచి దైవభక్తి, దైవ ధ్యానము, తల్లిదండ్రుల మాట వినడం. ఫస్ట్ థింగ్ ఏంటంటే తల్లిదండ్రుల మాట వింటారు వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే రెమెడీ చేసుకోవడం వల్ల. ఆ రెమెడీ ఏమిటి అంటే కనుక మీరు ఈ శ్రీకృష్ణ పరమాత్మని ఎక్కువగా పూజిస్తూ ఉండాలండి. ఏ విధంగా అంటే మీరు ఎక్కడైనా సరే శ్రీకృష్ణ వారి ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళండి. అక్కడ ప్రతి బుధవారం కూడా తులసిమాల ఇస్తూ ఉండండి. ప్రతి బుధవారము తులసిమాల ఇస్తూ ఉండాలి. ఈ బుధవారం తులసిమాల ఇచ్చేటప్పుడు తలస్నానం ఖచ్చితంగా చేయాలి. తలస్నానం చేసి తులసిమాల ఇవ్వాలి. మాకు శ్రీకృష్ణ ఆలయం దగ్గరలో లేదండి అంటే కనుక ఒక శ్రీకృష్ణుడి పటాన్ని తీసుకోండి. బాల శ్రీకృష్ణుడి పటం అయితే ఇంకా చాలా మంచిది. వెన్నముద్ద తింటున్నట్టు ఉంటూ ఉంటాడు కొన్ని పటాల్లో, అదైతే చాలా మంచిది. అది మీకు దొరకలేదంటే మామూలుగా శ్రీకృష్ణుడి పటాన్ని తీసుకోండి. ఇంటి దగ్గరే ఆ పటానికి తులసిమాల వేయండి. ఒక చిన్న తులసిమాల వేసి మీరు శ్రీకృష్ణుడికి సంబంధించిన స్తోత్రం ఏదైనా సరే అది చదువుకోండి. ఆ రోజు బుధవారం నాడు, ఆ రోజు ఎలాంటి బ్రహ్మచర్యం పాటించాల్సిన అవసరం లేదు మీరు. తర్వాత ఆ రోజు ఉపవాస నియమాలు కూడా ఎలాంటివి పాటించాల్సిన అవసరం లేదు. కేవలం ఈ రెమెడీ చేసుకుంటారంతే. ఆ తులసిమాల వేసి శ్రీకృష్ణుడికి సంబంధించిన స్తోత్రం ఏదైనా చదువుకుంటారు. వెన్న ముద్ద నైవేద్యంగా సమర్పిస్తారు. మీరు ఈ వెన్న ముద్దని మీ యొక్క సంతానం చేత తినిపించాలి. నైవేద్యం పెట్టిన తర్వాత మీరు ఆ స్తోత్రం చదివేసుకున్నాక శ్రీకృష్ణ పరమాత్ముడిది ఏదైనా పర్వాలేదు స్తోత్రం, అది చదువుకున్నాక ఆ వెన్న ముద్దని మీ యొక్క సంతానం చేత తినిపించాలి. ఇలాగ ఎన్ని బుధవారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు 17 బుధవారాలు ఖచ్చితంగా చెయ్యాలి. ప్రతి వారము ప్రతి బుధవారం 17 బుధవారాలు చెయ్యాలి. అలా చేసిన తర్వాత మీరు 41 రోజులు గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ 17 బుధవారాలు చెయ్యండి, మళ్ళీ 41 రోజులు గ్యాప్ ఇవ్వండి. ఇలాగా 5 దఫాలుగా చెయ్యాలి. ఒక బుధవారాలు 17 బుధవారాలు చేశారు, అది ఒక సెట్, 41 రోజులు గ్యాప్ ఇచ్చారు. మళ్ళీ 17 బుధవారాలు చేశారు, అదొక సెట్, 2 సెట్లు అయిపోయి మళ్ళీ 41 రోజులు గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ 17 బుధవారాలు చేశారు. ఇక్కడ మధ్యలో స్త్రీలు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఆటంకం వస్తూ ఉంటుంది, అయినా పర్వాలేదు, తర్వాత బుధవారం చేసి మీరు అందులో కౌంట్ చేసేసుకోవచ్చు. ఇలాగా ప్రతి బుధవారం చేస్తూ ఉండండి. మీ యొక్క సంతానము సక్రమైన మార్గంలోకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. చెడు మార్గం నుంచి వాళ్ళు బయటపడతారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.